ప్రస్తుత కాలంలో చిన్నపిల్లల మేధోశక్తికి అంటూ అంతా ఇంత లేకుండా పోతుంది. అయితే ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు సైతం భగవద్గీత శ్లోకాలు కావచ్చు, విష్ణు సహస్రనామాలు కావచ్చు అనర్గళంగా చెప్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. తాడిపత్రి పట్టణానికి చెందినటువంటి పలువురు చిన్నారులు సైతం ఈ విష్ణు సహస్రనామాలతో పాటు భగవద్గీత శ్లోకాలను సైతం అనర్గళంగా చెప్తున్నారు. ప్రస్తుతం మనం తాడిపత్రిలోని ఆ చిన్నారుల వద్ద ఉన్నాం. వారు ఎన్ని రోజులు ఈ ప్రాక్టీస్ చేశారు, ఏ విధంగా చేశారు, ఏ విధంగా శిక్షణ తీసుకున్నారు అన్నటువంటి విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
My name is Medans. I am studying in PP1. I am telling Bhagavad Gita shlokas. Om Shri Krishna Parabrahmane Namaha. Srimad Bhagavad Gita అకచతుర్థోధ్యాయం యమకర్మ సన్యాస యోగం. శ్రీ భగవానువాచ వివం వివస్వతే యోగం ప్రోతవానవవ్యయం వివస్వానవవే ప్రాహ అదు విశ్వాకవేపవిత్ ఏవం పరంతర ప్రారం వివం జాతస్య యో వితువు సకాలేలేన మగత రోగణస్తః వరంతప సరేవాయం వేతేజ రోదప్తోదపురాంతమః భక్తోసి మే సకాచేతి సంయదుత్తమం కఠినవాచ అపురం తవత జన్మ పరజమ్మతి వివస్వతః వరదేదత్వితానయ్య పదదోదత్తవానిది. శ్రీ భగవానువాచ బహూని నీతాని యద్వాని తవ చార్జున కానహన్వేత సర్వాణి దం వేత పరంతప అజోపి సంజనావ్య.
నమస్తే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నా పేరు దివ్య. ఇందాక శ్లోకాస్ చెప్పిన వాళ్ళు నా పుత్రులు. పెద్దబ్బాయికి 8 సంవత్సరాలు అండ్ చిన్నబ్బాయికి 3 సంవత్సరాలు. వాళ్లకు చిన్నప్పటి నుంచి కూడా కృష్ణుడు అంటే చాలా ఇష్టం. మామూలుగా అందరూ టీవీ, మొబైల్స్లో రైమ్స్, బొమ్మలు ఇలాంటివి చూస్తూ ఉంటారు కదా, కానీ వాళ్ళు డిఫరెంట్గా కనిపించారు నాకు. ఎప్పుడైతే నేను రైమ్స్, బొమ్మలు అలాంటివి పెడితే వాళ్ళు చూసేవాళ్ళు కాదు. కృష్ణుడి పాటలు కానీ, కృష్ణుడి సంకీర్తనలు కానీ, కృష్ణుడి శ్లోకాస్ కానీ పెడితే చాలా ఇంట్రెస్టింగ్గా వినేవాళ్ళు. వాళ్ళ ఇంట్రెస్ట్ని నేను అబ్జర్వ్ చేసి వాళ్లకు నేను ట్రైన్ అయ్యి వాళ్లకు ఆ శ్లోకాస్ నేర్పించడం జరిగింది. వాళ్ళు కూడా నేను ఏ రకంగా చెప్పినా కూడా గ్రాస్ప్ చేసుకునేవాళ్ళు. గతంలోని ఆచార సాంప్రదాయాలను మనం మరవకుండా ఉండడానికి రామాయణం, మహాభారతం ఇలాంటి గ్రంథాలు మనకు ఎంతో ఉపయోగకరం. ఇలా ఈ ఈ ఈ కాలంలో కనుమరుగవుతున్న ఈ కాలంలో ఇలాంటి సినిమాలు మహావీర్, నరసింహ, జై హనుమాన్ లాంటివి ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయి. పిల్లలు కూడా ఏంటి అనేది తెలుసుకోగలుగుతున్నారు. గేమ్స్, రైమ్స్, బొమ్మలు ఇలాంటివి కాకుండా పిల్లలకి ఇవి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. మా పిల్లలనే కాదు, తాడిపత్రిలోని ప్రజలు ఈ మధ్య లోని చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకు విష్ణు సహస్రనామాలు, భగవద్గీత, లలితా సహస్రనామాలు ఇలాంటివి కూడా నేర్పిస్తున్నారు. వాళ్ళలో వచ్చిన ఈ మార్పు చాలా సంతోషదాయకం. మా పిల్లలు భగవద్గీత శ్లోకాస్ అనర్గళంగా చెప్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
నా పేరు వివాన్, నేను థర్డ్ క్లాస్. నేను శ్లోకాస్ చెప్తున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః. జ్ఞానకర్మ సన్యాస యోగః. శ్రీ భగవానువాచ. ఇమం వివస్వతే యోగ ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాత మనురిక్ష్వాతవే ప్రవీత్ ఏవం పరంపరా ప్రాత్రం ఇవం రాజస్య యో విదుః సకాలేనేహ మహత యోగోయస్త పరంతప స ఏవాయం మయా తజ్ఞ యోగో ప్రోత పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్య మే హేతదుత్తమం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం ధర్మ వివస్వతః పరం జన్మ వివస్వతః తద్విజానీయ త్వమాదౌ ప్రోక్తవానితి. భగవానువాచ బహూని మే యతీతాని ధర్మాన్ని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి న త్వం వేత్త పరంతప. అజోపి సన్నవ్యయాత్మ భూతానీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవయాత్మయా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.